Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో యాభై సంవత్సరముల చరిత్ర కలిగిన మల్లేపల్లి లింగయ్య గారి టిఫిన్ సెంటర్ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ టిఫిన్ సెంటర్లో ఓన్లీ ఇడ్లీ చట్నీ మాత్రమే దొరుకుతాయండి. ఈ చట్నీలో ఒక సీక్రెట్ పౌడర్ని కలుపుతారండి, దానివల్లనే రుచి మొత్తం వస్తుంది. ముందుగా చట్నీలోకి నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒకసారి వాష్ చేసి నానపెట్టి ఉంచానండి. ఇప్పుడు ఈ చింతపండుని గుజ్జు తీసేసుకుని ఇందులోకి మరికొద్దిగా వాటర్ వేసుకొని చింతపండు గుజ్జుని తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని పల్లీల్ని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. పల్లీల్ని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు వేయించొద్దండి, పైకి మాత్రమే వేగుతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పది పన్నెండు పొట్టు తీసిన వెల్లుల్లిని వేసుకుని ఈ వెల్లుల్లిని మంచిగా ఇలా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్న పల్లీలను వేసుకొని ఒక నిమిషం పాటు కలిపితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వేయించుకోవద్దు, ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడి మీదనే ఇందులోకి ఒకటి పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ అనేది ఆన్లో పెట్టద్దండి, కారం అనేది మాడిపోతుంది, మాడిపోతే టేస్ట్ బాగోదు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్నటువంటి చింతపండు రసంని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి పూర్తిగా చల్లారిన తర్వాత మనం వేయించుకున్నటువంటి పల్లీల్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులోనే మరి కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని అదే మిక్సీ జార్లోనే మరి కొద్దిగా వాటర్ వేసుకొని వేసుకుందాం. ఇలా వేసుకొని ఒకసారి ఈ చట్నీని కలిపేసుకుందాం. చూడండి, చట్నీ అనేది ఈ విధంగా ఉండాలి, మరీ పల్చగా ఉండద్దండి. ఇప్పుడు ఇందులోకి మెయిన్గా సీక్రెట్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇందులోకి మినప్పప్పు కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి. ఈ మినప్పప్పు వల్లనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మంచిగా మినప్పప్పు వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. చూడండి, మినప్పప్పు ఈ విధంగా దోరగా వేగాలి. ఈ విధంగా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసేసుకుందాము.
ఒకసారి కలిపేసుకుందాం. ఇంగువ పడితేనే ఈ చట్నీలకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు పప్పులన్నీ చల్లారిన తర్వాత ఇప్పుడు చిన్న మిక్సీ జార్లోకి ఈ పప్పులన్నీ వేసేసుకోండి. ఇలా వేసుకొని ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకోవద్దండి, ఈ విధంగా బరకగా ఉండాలి. ఈ విధంగా బరకగా ఉంటేనే చట్నీలో అక్కడక్కడ పంట కింద తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి ఈ పౌడర్ని వేసేసుకొని ఉండలనేది లేకుండా మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ చట్నీ మిగతా చట్నీలాగా మరీ పల్చగా ఉండదండి, ఈ విధంగా చిక్కగానే ఉండాలి. చట్నీ కూడా కాస్త డిఫరెంట్గా రుచి చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడి ఇడ్లీలోకి ఈ చట్నీతోటి సర్వ్ చేశారంటే రుచి అద్దిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.